చూస్తే దేవుడు మనిషిని తన పోలికన తయారు చేశాడు. మట్టి తీసి మట్టిలో నుంచి మనిషిని తయారు చేసి తన జీవాయువు ఊదాడు. జీవాయువు ఊదిన తర్వాత మనిషికి ఊపిరి వచ్చింది. ఆ ఊపిరే ఈరోజు మనిషిని నువ్వు ఎక్కడట్టుండు, ఏ కొండల్లో ఉన్న వారిని చూడండి, ఏ చదువుకోలేని వారిని చూడండి, మరి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక దేవుణ్ణి వెతుకుతూనే ఉంటాడు మనిషి. ఎందుకంటే ఆ అంతరంగంలో ఉన్నటువంటి ఒక వెలుతు, ఆ ఊపిరి ఎవరిదంటే దేవుడిది. కనుకనే ఆ దేవుడు ఇచ్చేటువంటి ఊపిరి ఇంతకాలం తల్లిగారి యొక్క ఆ హృదయంలో ఉంది, ఆ మనసులో ఉంది. కనుకనే ఈరోజు మనం చూస్తున్నాం ప్రియులారా, ఆ యొక్క పిలుపుని అందుకొని ఎంతకాలం మనిషి భూమి మీద బ్రతికినా ఎప్పుడు కూడా స్థిరుడు కాడు. మరి ఎప్పటికైనా ఒక రోజు పైకి వెళ్ళవలసిందే. అయితే మరి దానికి దీనికి తేడా ఏంటండి అని అంటే, ఇదిగో మరి ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు వారు లోకం కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టి తన రక్తం నుంచి మానవ జాతిని విడుదల చేసి నిత్యత్వం కొరకు ఆయన సిద్ధపరిచాడండి. నిత్యత్వం అంటే అదే వైకుంఠం అనేటువంటి భాగంలో మనం చూస్తాం. ఒకవేళ కైలాసం అనొచ్చు. కనుక ఇక్కడ పరలోకం అని చెప్పి బైబిల్ బోధిస్తూ ఉంది. కనుకనే ఆ పరలోకం వెళ్ళడానికి మనకి ఏదో పుణ్యం చేసి పాపాన్ని మనం గెలవలేం, కానీ అదిగో మన పాపాన్ని కడుక్కోవాలి ఆయన రక్తం ద్వారా. పాపాన్ని, ప్రతి పాపం కూడా రక్తం కోరుతుంది. ఆ రక్తము మరి అదిగో పశువుల యొక్క రక్తము, మరి జంతువుల యొక్క రక్తాన్ని, కోళ్ళ యొక్క రక్తంతో ఈరోజు మనిషి చేసినటువంటి పాపం కొరకు మూగజీవులను మరి చేస్తున్నాం. కనుకనే దేవుడే తన యొక్క ఆది నుండి ఆలోచించి మానవుడు నరకానికి వెళ్ళిపోతున్నాడనే ఉద్దేశంతో ఆయన మనల్ని ప్రేమించి తన కుమారుడైన క్రీస్తుని ఈ భూమినికి పంపించాడు. పంపించి అదిగో మానవ జాతి కొరకు తన కుమారుని మరి పరిశుద్ధ రక్తం ద్వారా ఆ ఏ పాపం లేనటువంటి తన కుమారుని భూమిని పంపించి అదిగో మానవులందరూ చేసిన పాపాన్ని తన మీద మోపుకున్నాడు. ఇదిగో మరి లోక పాపములు మోసుకొని పోతున్న దేవుని గొర్రెపిల్ల అని చెప్పి తన పేరు భూమి మీద ఆయనే మన ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన చేతగాని వాడు కాదండి. ఎందుకంటే నోటి మాటతో చేసినటువంటి ఆయన మనుషులను హా అంటే పోగలరు. అయితే ఆయన దొరికేశాడు. ఆయన కాదు ఏ సత్తువు లేకే కదా, విలువ లేకే కదా ఆయన సిలువలో చనిపోయాడంటే ఆయన రక్తం కార్చవలసి ఉంది. ఆ ఒక్క రక్తం కార్చి తప్ప మనిషికి విడుదల లేదండి. కనుక ఆ విడుదల కొరకే మరి ఆ విడుదలలో మా తల్లిగారు తన పాపాన్ని కడుక్కుంది. ఒకవేళ నువ్వు ఎంత బలమైన ఆహారం తిన్నా, ఎన్ని మందులు వాడినా నీకు మరణం తప్పదు, రోగం ఒకరోజు రాక తప్పదు. అయితే రోగంతో మనిషి పరలోకం వెళ్ళొచ్చు, కానీ పాపంతో మాత్రం మనిషి పరలోకం వెళ్ళలేడండి. కనుక నా సత్యాన్ని మీ అందరికీ బైబిల్ తెలియజేస్తుంది కనుక హృదయపూర్వకంగా మరి మీరందరూ కూడా ఇంతవరకు సహకరించారు. ఎంతో సంతోషంగా మరి తల్లి యొక్క అభిమానులుగా మరి తను ప్రేమించిన తన అక్కచెల్లెలు కూడా ఎంతగానో వేదన పడ్డారు. ఎలాగైనా ఒక రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిందే మనందరం.
కనుకనే మనం కూడా మన పాపాలు కడుక్కొని సిద్ధంగా ఉందాం. సిద్ధంగా ఉండే ఒకరోజు ఎప్పుడైనా మనం చనిపోవచ్చు. చనిపోయిన వెంటనే అదిగో ఆ లోకంలోనే మరి కళ్ళు తెరుస్తామండి. మనిషికి చావు లేదండి. భూమి మీద చావు ఉంది కానీ రెండో మరణం లేదు. రెండో మరణమే నరకం. ఆ నరకం నుంచి తప్పిందందుకే ప్రభు యేసుక్రీస్తు వారు సిలువ యాగం చేశాడు. ఆ యాగం కొరకు మరి ఆ యాగంలో ఎవరైతే తన పాపాలు కడుక్కుంటారో, ఇదిగో ఎందుకొరకంటే ఈ పెట్టి ఎందుకంటే మామూలుగా పూడ్చవచ్చు, అగ్గెటి కాల్చేయవచ్చు. అయితే మరి ఇది ఒక నిరీక్షణ అనమాట. ఆయన వచ్చినప్పుడు లేస్తాం, ఆయన అక్కడ ఉంచాలని ఒక దీంతోనే ఆ రోజు కూడా ఆయన కూడా ఒక సమాధిలోనే వేశారు. అయితే సమాధి ఖాళీగా ఉంది. ఆయన మృత్యుని చేయడంగా మృత్యుని గెలిచాడు కనుకనే ఈరోజు ఈమె కూడా ఒక రోజు ఆయన రాకల్లో లేచి మరి కలుస్తుంది కనుక మరి ఉన్నటువంటి మేమందరం కూడా చదువు.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖించకుండా నిమిత్తం
సహోదరులారా, ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తం
నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు.
మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు.
యేసు మృతి పొంది తిరిగి లేచి
యేసు ప్రభు వారు మృతి పొంది చంపారు కానీ మూడో రోజు లేచాడు.
మనము నిద్రించిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చెను.
నిద్రించిన యెడల అదే ప్రకారం యేసునందు వారిని వెంట పెట్టుకుని వచ్చును. కనుకనే ఈరోజు ఆయన వెంట పెట్టుకుని రాబోతున్నాడు. మరి మనం కూడా ఎదుర్కొని పోతున్నాం ప్రియులారా. ఈ యొక్క మరి మధ్యాహ్న వేళ సంబంధం మరి మంచిగా మరి ఆ యొక్క ఆపరేషన్ జరగడం, ఫెయిల్ అయిపోవడం, మరి మొత్తం మీద ఎన్ని జరిగాయి. అయినను ఏదైనా దేవుని సన్నిధిలో ఎంత ఘనంగా జరగడానికి దేవుడు కృప చూపాడు. అట్టి కృపలో మీరందరూ పాలు పంపులు పొందారు కనుక ఆ దీవెన ఆశీర్వాదం మీ కుటుంబానికి మీకు కూడా దేవుడిచ్చును గాక.
ఆమేన్.